గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైట్నైతే కోటిసుడు అవ్వచ్చు నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగుబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే గనక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగె బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే ఎప్పుడవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశ దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల్లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటం జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్నారిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం చాతబరి అష్టదిబ్బందన స్పిరిట్ భాగముఖి భానుమతి యక్షిణి ధూమావతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగదార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మ జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టు కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా ఒక జీవితాన్ని చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండిపోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలు అంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ఈ రుచిక రాశి వారికి అన్ని రకాల శుభదాయకమైనటువంటి సానుకూలటువంటి వాతావరణం లభ్యపడుతుంది అని చెప్పవచ్చు వీరు మీ ఇంట్లో ఉన్నారంటే జాగ్రత్త కాపాడుకోండి ఎందుకంటే కనుక రుచిక రాశి వాళ్ళని కిడ్నాప్లు చేయవచ్చు ఎందుకంటే వారు అదృష్టం ఎలా ఏడ్చింది ఇప్పుడు వచ్చేటువంటి కాలంలో ఎందుకు బాబు అలా చెప్తున్నారు ఏమీ లేదు మాకు అదృష్టం అనుకోవచ్చు ఎవరైనా ఖచ్చితంగా ఉంటుంది ఎలాంటి అదృష్టం అంటే కనుక భూమి తీసుకుంటారు ఆ భూమి మీరు తీసుకునేటప్పుడు అనుకుంటారు దీంట్లో ఏం రేటు పెరగదు ఎందుకు తీసుకున్నానా అని అనుకుంటారు కానీ మీరు కొన్న తర్వాత అక్కడ ఏదో రకమైన ప్రాజెక్ట్ రావడం ఆ భూమికి రెక్కలు వస్తాయి అంటే రేట్ వచ్చింది మీరైనా పంట పొలాలు కొంటారు మీరు కొనేటప్పుడు ఆ పంట పెద్దగా రేటు ఉండదు మీరు కొన్న తర్వాత ఆ పంటకి రేట్ వచ్చేస్తుంది పత్తి కావచ్చు మిరప కావచ్చు మినుము కావచ్చు కంది కావచ్చు ఏదైనా సరే మీకు మంచి రేట్ వస్తుంది కనీసం నిమ్మైనా సరే మంచి రేట్ వస్తుంది మీకు కాబట్టి పంట భూములు కొనేదానికి ఆస్కారం తీసుకోండి చాలా మంచి రేటు వస్తుంది మీకు అలానే రైతులు ఎవరైనా పరిగణలో తీసుకోవాలి ఆలోచన ఉంటే కనుక రైతులుగా మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు ఎదిగేదానికి ఆ ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఇక పోతే కనుక శని భగవానుడు జనవరి పదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో గ్రహ మార్పిడి మారుతున్నారు కాబట్టి నక్షత్ర మార్పిడి ఉంది కాబట్టి ఆ నక్షత్ర మార్పిడి శని భగవాన్ యొక్క శుభదృష్టి మీ మీద ఉంటుంది దానితో పాటు రవి భగవానుడు కుజుడు దానితో పాటు కేతువు కూడా మీకు మంచి చేయబోతున్నాడు కాబట్టి కేతు మంచి చేశాడు కాబట్టి గల్ఫ్ కంట్రీస్కి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరు గల్ఫ్ కంట్రీస్కి అయితే మార్చి ఏప్రిల్ మూడు ఈ ఏప్రిల్ మే ఈ మూడు మాసాల కనుక ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్తారు ప్రయత్నం చేస్తే ఇకపోతే గ్రూప్ వన్ గ్రూప్ టు పరీక్షల్లోను ఇక ఏదైనా బ్యూటీ పార్లర్గా గాను ఫ్యాన్సీ గాను మీరు ఏదైనా తీసుకోవచ్చు అలానే ట్రస్ట్లు అనాథాశ్రమాలు కూడా మీరు తీసుకోవచ్చు ఏదైనా స్థాపించవచ్చు ఆలయాల నిర్మాణాలు ట్రస్ట్ నిర్మాణాలు కూడా చేయవచ్చు ఆర్గనైజర్లు ఇండస్ట్రీలు సైతం కూడా మీరు రాణిస్తారు అలానే మెడికల్ కోడింగ్ రంగం హెచ్ఆర్స్ రంగం అలానే స్నాప్ కానీ స్నాప్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా మీకు సాఫ్ట్వేర్ రంగాలు కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు శని భగవాడు మీకు చైతన్యాన్నిస్తాడు మనిషిని చూడగానే ఎదుటి వ్యక్తిని చూడగానే ఈ వ్యక్తితో మాట్లాడాలా మాట్లాడొద్దా లవ్ చేయాలా లవ్ చేయొద్దా ఎఫ్ఐర్ పెట్టుకోవాలా లేదా ఇవన్నీ కూడా సూచిస్తాడు కానీ లైఫ్లో రుచిక వారు తెలిసి తెలియక ఎఫ్ఐర్ పెట్టుకున్నారా మీ జీవితం అక్కడతో సుసంపన్నమైపోతుంది అక్కడతో ఆగిపోతుంది కాబట్టి మీరు ఎంత ఏజ్ ఉన్నా సరే ఎఫ్ఐర్స్ పెట్టుకోకండి వేరే వాళ్ళ లైఫ్లో బొగ్గు పాలు చేయకండి మీరు బూర్తి పాలు అయిపోతారు కాబట్టి మీ గ్రహస్థితి అంతా బాగుండాలి ఏ గ్రహం ఎట్లా మారినా బాగుండాలి అనుకుంటే కనుక ఎఫ్ఐర్స్ లాంటి జీవితంలో పెట్టుకోకండి ఇది నేను మీకు ఇచ్చేటువంటి సలహా ఇక దీంతో పాటు ఆల్రెడీ పెట్టుకున్నారంటే వదిలేయండి జనవరి పది తర్వాత కనుక రోడ్డు మేము పడిపోతారు ఖచ్చితంగా చెప్తా ఉన్నా రాసి పెట్టుకోవచ్చు రోడ్డు మేము పడిపోతారు అది ఏంటంటే కనుక ఎఫ్ఐ ఉన్నటువంటి వారు ఇకపోతే మీ మీద చెడు క్రేయణ జరిగే దానికైతే ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి తస్మ జాగ్రత్తగా ఉండండి శని భగవాడు మంచి చేస్తాడు జాగ్రత్త చేసుకుంటూ వెళ్తే మంచి చేస్తాడు ఇకపోతే ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు బాగానే ఉంటాయి మెరుగవుతుంది జాబ్లో వెసులుబాటు కానీ జాబులో ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి మంచిగా చేసేటువంటి వారికి మాత్రమే ఇది ఇకపోతే ఆరోగ్య సమస్యలు అయితే లంగ్స్ కిడ్నీస్ లివరు అలానే యూట్రస్ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది కాబట్టి ప్రికాషన్స్లో జాగ్రత్తగా ఉండాలి గ్యాస్ట్రిక్ ట్రబుల్ మజిల్ స్పెయిన్ కూడా కనిపిస్తుంది కాబట్టి ప్రయాణాలు చేసేప్పుడు ఆచి చూసి ప్రయాణాలు చేస్తే చాలా మంచిది ఇక ప్రతిరోజు కూడా పటిక దిష్టి తీసుకొని వాటర్లు వేసేయండి పారేటువంటి నీటిలో వేసేయండి లేదంటే ఇక పొదల చెట్లు వేసేయండి ఇక దేవుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కావాలి కాబట్టి ఏదైనా అమ్మవారి ఆలయంలో కుంకుమ చేయించుకొని ఈ ఒక మూడు మాసాలు కూడా ఆ కుంకుమను ధరించుకోండి అన్ని రకాల ఇబ్బందులు అనేది మీకు తొలగిపోతూ ఉంటుంది అలానే ప్రతి మూడు నాలుగు రోజులు ఒకసారి సరే మునక్కాయలు తినండి మునక్కాయలు పచ్చి అవసరం కూరగాయలు వండుకొని సాంబారు పప్పులోనో లేక విగురుగు వేసుకొని తింటే కనుక చాలా మంచి జరుగుతుంది మునక్కాయలు బుధుడికి సంబంధించి మీకు బుధుడు నీచలో ఉంటున్నాడు కాబట్టి మునక్కాయలు తినడంలో అన్ని రకాల సమస్యలు తీరిపోతే ఎఫ్ఐర్స్ లాంటివి తగ్గిపోతాయి కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయండి జయశ్రీమనారాయణ